హరిః ఓం. తేది 14.3.25 శుక్రవారము. గీతా భక్తులకు హోలీ శుభాకాంక్షలు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ ద్వితీయో అధ్యాయః సాంఖ్యయోగః. ఈ అధ్యాయము నుండి 70వ శ్లోకము. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామీ. తాత్పర్యం: నిరంతరము అనేక నదులు సముద్రములో కలుస్తున్నా కూడా ఎలాగైతే సముద్రము ప్రశాంతంగా ఉంటుందో, అలాగే తన చుట్టూ ఎన్నో ప్రాపంచిక సుఖములు ఉన్నప్పటికీ నిగ్రహము కలిగిన వాడు శాంతిని పొందుతాడు. భోగములకు బానిస అయిన వాడికి మోక్షము లభించదు. గోపాలకృష్ణ భగవానికి జై.